Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఏదో ఒక పరిస్థితిని బట్టి, ఏదో ఒక సందర్భాన్ని బట్టి చాలామంది దుఃఖపడుతూ ఉంటారు. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటారు, ఆ మాటను భరించలేక బాధపడుతూ ఉంటారు. కొంతమంది అయితే రోగమును బట్టి దుఃఖపడుతూ ఉంటారు. కొంతమంది గర్భఫలం లేక, సంతానం లేక దుఃఖపడుతూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం రావట్లేదు, ఎన్ని ఆ ఇంటర్వ్యూలకి వెళ్ళినా ఉద్యోగం ఒక్క ఉద్యోగం అన్నా రావట్లేదని, ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసినా పాస్ అవ్వట్లేదని, ఫీజులు కట్టలేకపోతున్నామని, అప్పులు బాధ అయిపోతున్నామని, మనిషి ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రకమైనటువంటి దుఃఖంతో ఉండిపోతూ ఉన్నారు. అయితే ఈరోజు మీతోనే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, నేను వారి ప్రవర్తన చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ఆమెన్. దేవుడు అంటున్నాడు, ప్రవర్తన చూసా, స్వస్థపరుస్తా, నడిపిస్తా, దుఃఖపడే వారిని ఓదారుస్తా అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు దుఃఖపడుతున్న నిన్ను మనం ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు నిన్ను ఓదార్చే దేవుడై ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి యూదులందరూ చాలా భయంకరమైన దుఃఖంలో ఉన్నారు. ఎందుకంటే యూదులు నాకు నమస్కరించట్లేదు, నన్ను గనపరచట్లేదు, నాకు దండం పెట్టట్లేదు అని చెప్పేసి హామాను అనే ఒక వ్యక్తి మొర్దెకై మీద కుట్రబన్ని మొర్దెకైని ఉరికొయ్యకెక్కించాలని, యూదులందరినీ చంపాలని రాజు దగ్గర ఆజ్ఞ పొంది ఒక ప్రకటన చేశాడు. ఈ వార్త విన్న వెంటనే యూదులు చాలా దుఃఖంతో ఉన్నారు. అప్పటికే ఎస్తేరు రాణి అయి ఉంది. ఈ పరిస్థితుల్లో అందరూ ఉపవాసాలుండి కన్నీళ్లు విడిచి దుఃఖంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎస్తేరు కూడా దుఃఖంతో ప్రార్థన ఉపవాసం తనతో ఉన్న తన చెలికత్తె పనివారితో కలిసి ఉపవాసం ఉంది, దుఃఖంతో ఉపవాసం ఉంది. మొత్తం మీదట మూడు దినాల ఉపవాసాలు గడిచిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితులన్నీ నాలుగో అధ్యాయంలో దుఃఖంతో కనిపించిన వీరు తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చేసరికి పదిహేను రోజులు సంతోష దినాలు ప్రకటించుకున్నారు. హల్లెలూయా. పదిహేను రోజులు సంతోష దినాలు. వారు సంతోషపడటానికి పదిహేను రోజులు సంతోషపడ్డారంట. ఎందుకనంటే వారి శత్రువుల విషయమై వారి దుఃఖ నివారణ కలిగించి వారి కన్నీరుని తుడిచి విజయాన్ని కలగజేసిన ఆ దేవుని సన్నిధిలో వారు సంతోషించటానికి పదిహేను రోజులు ఒక పండగ దినాలుగా ప్రకటించుకున్నారు. కారణం ఏం జరిగింది? వీరి ఉపవాస ప్రార్థన, వీరు దుఃఖపడి దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళింది. రాజుగారు శాసనాలే మారిపోయాయి. మొర్దెకైని ఉరికొయ్యకి ఎక్కించాలన్న హామాను అదే ఉరికొయ్య మీదకి ఎక్కి అతను చనిపోవటం జరిగింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మొర్దెకై అక్కడ ఒక మంచి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగాన్ని మొర్దెకై ఘనపరచబడటం, హెచ్చించబడటం, యూదుల మీద పన్నిన కుట్రలన్నీ కూడా తొలగించబడి వారి యొక్క సంతోషాలు, దుఃఖ దినాలన్నీ కూడా తొలగిపోయి సంతోష దినాలు, ఆనంద దినాలు, వారికి ఓదార్పు దినాలు కలిగినట్లుగా చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా, దుఃఖపడేవారు మీరు ఒక్కళ్ళు లోన లోన ఎంత దుఃఖపడినా మీకు తృప్తి కలగదు, ఆ దుఃఖం నుంచి విడుదల పొందరు. మన దుఃఖం ఏమండి, వేదన బాధ అనుభవిస్తున్న పరిస్థితుల్లో చాలాసార్లు ఇంకా ఎందుకు ఈ బ్రతుకు అనేటట్లుగా చేస్తుంది. అందుకే అనుభవపూర్వకంగా చెప్తున్న దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మన దుఃఖాన్ని సంతోషంగా మార్చుకునే ఆ అభిషేకం, ఆ ఆశీర్వాదం మన దగ్గరే ఉంది. మనం ఊరక దుఃఖపడే దానికంటే కూడా ఆ దుఃఖాన్ని దేవుని మందిరంలోకి వెళ్ళి దుఃఖపడితే ఆ దుఃఖాన్ని సంతోషంగా మార్చుకోగలుగుతాం, ఆ దుఃఖాన్ని ఆనందంగా మార్చుకోగలుగుతాం. ఆ దుఃఖం మనుషుల దగ్గరికి వెళ్ళి అయ్యా అయ్యా అని ఏడవటం వల్ల వారు మన కన్నీళ్లు తొడవలేరు కదా, మన మనసులో ఉన్న వేదన కూడా తొలగిపోలేని పరిస్థితులు చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డ, నీ దుఃఖము సమాప్తమయ్యి సంతోష దినాలు నీకు కలగాలి అని అంటే యేసు ప్రభు సన్నిధిలో దుఃఖపడు, ఉపవాసంతో ఏడు, కన్నీళ్లు గార్చు. నీ దుఃఖాన్ని నీవే దేవుని సన్నిధికి వెళ్ళటం వల్ల, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండటం వల్ల, దేవుని సన్నిధిలో గడపటం వల్ల దేవుడు నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. అందుకే దేవుడు నేను వారిని ఓదారుస్తాను, వారిలో దుఃఖించు వారిని ఓదారుస్తానని చెప్తున్నాడు. ధన్యతల్లో మత్తయి సువార్త ఐదో అధ్యాయం ధన్యతల్లో దుఃఖపడు వారు ఓదార్చబడతారు అని చెప్తా ఉన్నాడు యేసయ్య. నా యేసయ్య ఈరోజు నిన్ను ఓదార్చే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీ దుఃఖ దినములు సమాప్తమవుతున్నాయని చెప్తున్న దేవుడు, నీ దుఃఖం సంతోషంగా మారాలి అనంటే యేసు సన్నిధిలో దుఃఖపడు, యేసు సన్నిధిలో ఉపవాసంతో దుఃఖంతో ఏడు కన్నీళ్లు కార్చు. ఆ తర్వాత సంతోష దినాలు పదిహేను రోజులు వారు యూదులు జరుపుకున్న సందర్భం చూస్తున్నాం. అదే సంతోషం నీకు కలుగును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసయ్య, నీ గొప్ప మాటలకి స్తోత్రాలు. దుఃఖపడే వారిని ఓదారుస్తారని చెప్పావు. మా దుఃఖం నీ సన్నిధిలో గడిపినప్పుడు, నీ సన్నిధిలో దుఃఖపడినప్పుడు ఆ దుఃఖము నాయన సంతోషంగా మారుతుంది. అలాంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈరోజు దుఃఖపడుతున్న నీ బిడ్డలను ఓదార్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.